ఆదోని పట్టణంలో వైభవంగా జరిగిన లక్ష్మమ్మ అవ్వ జాతర. ఆదోని పట్టణంలో శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ జాతర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అదేవిధంగా గణేష్ సర్కిల్ మరియు గౌలిపేట యువకులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు మాట్లాడుతూ రాబో రోజుల్లో కూడా అందరి సహకారంతో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ రాజు, పవన్, అశోక్, ఈరన్న, శివ, బ్రహ్మేంద్ర, లక్ష్మీకాంత్, రాజు, అజయ్, విజయ్, నరేంద్ర, బజరంగి, సోము తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ మాతకి, శ్రీ మహాయోగి లక్ష్మమ్మ మాతకి. ఆదోని పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదోని పట్టణంలోని గణేష్ సర్కిల్ మరియు గౌలీపేట్ యువకుల ఆధ్వర్యంలో స్థానిక షరఫ్ బజార్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కోసం మాకు సహాయ సహకారాలు అందించినటువంటి అనేక మంది వ్యక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఇలా- ఇలాగే ఉండాలని వారికి ద- తెలియజేస్తూ అంజయ్య కుమార్, గణేష్ సర్కిల్.